ఓ
ఈయనేంది ధ్యానంలో ఉన్నాడు? ఏమండి
ఓం.
ఏమండి,
శబ్దం లేకుండా రుచి ధ్యానంలో కూర్చున్నా కదా, ఏమి నీకు రోగము? సరే ఏం చెప్పు.
ఇప్పుడు నువ్వు ధ్యానం చేసుకునే ముసలోళ్ళలాగా అవసరమా? లైఫ్ని ఎంజాయ్ చేయాలా. అట్లా బయటికి పోయేసి సిగరెట్ దాగి ఏదైనా బారుకు పోయేసి మందు కొట్టురాపో.
ఏయ్ తిక్కగాని పట్టిందా నీకేమన్నా? ఏంది నన్ను పోయి మందు కొట్టు సిగరెట్ తాగని కూర్చున్నావు? నేను తొందరగా పోవాలని కోరుకుంటానవా? ఎవడన్నా ధ్యానం చేసి ప్రశాంతంగా ఉండండి అంటారు, నువ్వేంది ఇట్లా కోరుకుంటున్నావు దరిద్రపు ముఖం దానా?
కాదండి, ఆ ముసలోడైపోయి ఆ బెడ్ మీద పడి రోగాలు రొప్పులతో ఏడ్చుకుంటుండే బదులు లైఫ్ని బాగా ఎంజాయ్ చేసుకుంటూ పో. పర్మిషన్ ఇస్తానా కదా.
నీ తిక్క ముఖం దానా ఏంది హ్యాపీగా పోండి అనుకుంటా, మందు తాగు, చికెన్ తిను, మా సిగరెట్ తాగు అనుకుంటా ఎందుకు ఇట్లా సంపాదన చూస్తాను? నేను పోతే నువ్వు అనాథ వస్తావు. తిక్కగాని పట్టిందా నీకేమన్నా?
అబ్బా బాగా చెప్తారే, మీరు పోతే నేనెందుకు అనాథైతాను? రెండు కోట్ల ఇన్సూరెన్స్ ఉందంట కదా నా పేరు మీద, దానికి ట్యాక్స్ కూడా లేదంట కదా. లేకపోతే ఎవడన్నా అడిగితే గినా చీరలకు నగలు కడిగితే డబ్బులే ఇయ్యరు. పోండి మీరు తొందరగా, డబ్బులు వస్తాయి.
వచ్చింది అసాధ్యం కూడా రెండు కోట్ల కోసం నన్నే చంపాలని ఫిక్స్ అయినావా? అయినా నీలాంటి పెళ్ళాన్ని ఎక్కడ చూడలేదే. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం మొగుడే చచ్చిపోవాలని మనశ్శాంతి కోరుకుంటావు. అదే మందు తాగు, సిగరెట్ తాగు, బయటికి పో, లైఫ్ నేను చేసి ఇట్లాంటివని చెప్తావు.
బా అరసండి, గట్టిగా అరసండి, చిన్నగా మాట్లాడకూడదు. మీరు గట్టిగా బీపీ రైజ్ అయ్యేటట్లు మాట్లాడాలా. అంత చిన్నగా ఎందుకు అంటున్నాను నేను? నేను పోండి అంటే మీరు ఇంకా గట్టిగా అరిచి బీపీ బాగా రైజ్ కాల. అరసండి అరసండి అరసండి, గట్టిగా అరసండి.
ఏంది ఇట్లా తయారైనావు? నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా, సన్యాసం తీసుకుంటాను, అటు చచ్చిపోను, ఇటు నీతో ఉండదు. నేను.
ఇన్కమ్ ట్యాక్స్ అదేదో అని మర్చిపోయినా, అదేం డబ్బులు అండి? అంటే ఇప్పుడు ఈయన సన్యాసం తీసుకుంటే నాకు డబ్బులు రావా? అయ్యో ఇప్పుడు ఏం చేయాలబ్బా, అనవసరంగా పంపిస్తేనే ఇంట్లోనే పెట్టుకొని మంచిగా ఏదైనా చెప్పి డబ్బులు పీక్కొని ఉంటే బాగుంటానే. థూ నా తెలివి తక్కువతనం, థూ.